ఇక ప్రశ్నార్థకమే అనే విషయం ఒక క్లారిటీ వచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. సరి అయిన సమయంలో సరి అయిన సందర్భంలో నాయకత్వం ఒక మంచి ఆలోచన చేయలేకపోయింది. నాయకత్వ విఫలంతోనే కీలకమైన నేతలందరూ కూడా ఎన్కౌంటర్ అయిన పరిస్థితి కనబడింది. పార్టీ సంస్థాగతంగా నిర్మించడంలో కూడా విఫలమయ్యారు. దాంతోపాటు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కూడా పూర్తి స్థాయిలో కూడా వ్యవస్థను మార్చలేకపోయారంటూ కూడా చాలా క్లియర్ కట్ గా కూడా బర్సి దేవా చెప్పడం జరిగింది. సరే, ఒకసారి బర్సి దేవా ఏమన్నాడు? బర్సి దేవా లొంగిపోయాడా? దొరికిపోయాడా? దొరికిపోయిన తర్వాత లొంగిపోయాడా? లొంగిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఇక ఎలాగో అడవిబాట పట్టలేను, జనజీవన స్రవంతిలో కలవాలనే నిర్ణయం తీసుకున్నాడా? బర్సి దేవా మాటలను నేను ఒకసారి మీ అందరికీ కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి బర్సి దేవా ఏమన్నాడు అనేది ఒకసారి మనం చూద్దాం. పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ తెలవాల్సిన విషయం. పోలీసులకు దొరికిపోయా, ఆ తర్వాతే లొంగిపోవాలని నిర్ణయించుకున్నా. సరైన నిర్ణయాలు తీసుకోవడంలో పార్టీ నాయకత్వం విఫలం. ప్రస్తుత పరిస్థితులకు అదే కారణం. గణపతి దేవ్జీ ఎక్కడున్నారో కూడా తెలియదు. లొంగిపోయిన P L G A first battalion commander Deva అంటూ కూడా చూడొచ్చు. సో ఇక్కడ విషయం ఏంటి అంటే పోలీసులు పూర్తి స్థాయిలో దారుణంగా జల్లడబడతారు. మన Telangana భాషలో చెప్పాలంటే చేపలకు గలాలు వేస్తారు కదా, అంతకంటే భయంకరంగా కూడా వలలు గాలాలు అన్నీ వేసి చేపలను ఎట్లా పడతారో ఇక్కడ మావోయిస్టులను కూడా పట్టడానికి అన్ని రకాల వ్యూహాలు సిద్ధం చేసారు. దాంట్లో ప్రధానంగా కూడా డ్రోన్లతోని అడవులను మొత్తం జల్లడ పట్టడం, హెలికాప్టర్ల నుండి ఫైరింగ్ చేయడం, దాంతోపాటు కొంతమంది లొంగిపోతామన్నప్పటికీ కూడా వాళ్ళ ఆలోచనలు మళ్ళీ మారుతాయని కొన్ని బూటకపు ఎన్కౌంటర్లు జరిగాయని మాజీ మావోయిస్టులు గతంలో ఆరోపణలు చేసిన పరిస్థితి. అయితే దాని తర్వాత అనారోగ్య కారణాలతో పూర్తి స్థాయిలో ఆసుపత్రికి వెళ్తున్న క్రమంలో దొరికిన సందర్భంలో కూడా ఎన్కౌంటర్లు జరిగినాయి. అది బూటకపు ఎన్కౌంటర్ అంటూ మాజీ మావోయిస్టు నేతలు చెప్పిన పరిస్థితి. అయితే ఇలాంటి పరిస్థితులలో హిడ్మా గ్రామానికి సంబంధించి హిడ్మా మరణం తర్వాత అక్కడికి వెళ్లిన గాదె ఇన్నేను కూడా ఎన్ఐ అధికారులు అరెస్టు చేయడం, రిమాండ్ రిమాండ్ తర్వాత పొడిగింపు జరిగిన ఎపిసోడ్ కూడా చూశారు. సో ఇలాంటి పరిస్థితులలో బర్సి దేవా కూడా పోలీసులకు తారసపడడం, పోలీసులకు కూడా దొరికిపోయిన పరిస్థితి కనబడింది. సో బర్సి దేవా ఏమంటున్నాడు అంటే పూర్తి స్థాయిలో నేను పోలీసులకు లొంగిపోయినా, దొరికిపోయా దొరికిపోయానాక ఇక ఎలాంటి పరిస్థితి లేక నేను లొంగిపోవాలనే నిర్ణయం తీసుకున్నా. ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే బర్సి దేవా చాలా క్లారిటీగా కూడా ఒక విషయాన్ని అయితే బలంగా చెప్తున్నాడు. సరి అయిన నిర్ణయాలు తీసుకోవడంలో పార్టీ నాయకత్వం చాలా ఘోరంగా విఫలమైంది. ఎందుకంటే నిర్ణయం అనేది సమయం సందర్భాన్ని బట్టి తీసుకోకపోతే భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మావోయిస్టు పార్టీని చూస్తే మీకే అర్థమైపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే నాయకత్వానికి సంబంధించి సరైన సందర్భంలో సరైన నిర్ణయం తీసుకోకపోవడం వల్ల ఇప్పటికే పదుల సంఖ్యలో కూడా మావోయిస్టుల మరణం, చాలా మంది లొంగిపోయిన పరిస్థితి, దాంతో పాటు అడవులలో ఎవరు ఎక్కడున్నారో కూడా కమ్యూనికేషన్ లేకపోవడం, ఎవరు ఎక్కడున్నారో కూడా ఆచూకీ లేని పరిస్థితి, లొంగిపోయారా, పోలీసులకు పట్టుపడ్డారా, లేకపోతే ఎన్కౌంటర్ అయ్యారా, లేకపోతే ఏంటి అనేది ఇప్పటి వరకు ఒక క్లారిటీ లేదు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో నాయకత్వం మీద పూర్తి స్థాయిలో గట్టి ఆరోపణలు చేసిండు బర్సిదేవ. అయితే ప్రస్తుత పరిస్థితులకు అదే కారణం అంటూ కూడా చాలా క్లారిటీగా కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే దాని తర్వాత కూడా చాలా డెప్త్ గా కొన్ని అంశాలు చెప్పిండు, ఒకసారి చూద్దాం.
తొలుత పోలీసుల తనిఖీలలో తానే దొరికిపోయానని, హైదరాబాద్ కు తీసుకొచ్చాక పార్టీలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను అర్థం చేసుకుని లొంగిపోవాలని నిర్ణయించుకున్నానని లొంగిపోయిన P L G A first battalion commander Deva తెలిపారు. తాజాగా పలు న్యూస్ ఛానళ్లకు ఇచ్చిన ఇంటర్వ్యూలలో హాట్ టాపిక్ ఆ కామెంట్స్ చేశారు. మావోయిస్టు పార్టీ నాయకత్వం సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడంలో విఫలమైంది అంటూ కూడా ఆ పూర్తి స్థాయిలో కూడా దేవా చెప్పిన అంశానికి సంబంధించి ఒకసారి చూద్దాం. అయితే దేవా ఈ ఒక్క అంశాన్నే కాదు, చాలా అంశాలను కూడా ఆ తెర మీదకి తీసుకొచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. దాంట్లో ఏ అంశాలు ఉన్నాయి అనేది కూడా ఒకసారి చూద్దాం. దానికి సంబంధించి అసలు ఏం చేసిర్రు అంటే, అయితే హైదరాబాద్ కు తీసుకొచ్చిన తర్వాత ప్రస్తుతం పార్టీలో జరుగుతున్న పరిణామాలను అర్థం చేసుకుని లొంగిపోవాలని నిర్ణయించుకున్నానని చెప్పారు. ఈ నెల మూడున Telangana డీజీపీ ఎదుట తన పలువురు సహచరులు భారీ సంఖ్యలో ఆయుధాలతో సహా లొంగిపోయిన దేవా ఇటీవల పలు న్యూస్ ఛానళ్లకు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుత పరిస్థితులను అసలు కారణం మావోయిస్టు పార్టీ నాయకత్వం సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోకపోవడంలోనే విఫలమైందని కూడా అన్నారు. అందువల్లే సిసిసి, ఎస్జెడ్సి దాంతో పాటు డివిసి సభ్యులు సహా పలువురు ఎన్కౌంటర్లలో చనిపోయారని, పలువురు లొంగిపోవడానికి కూడా లొంగిపోవాలని లొంగుబాట పట్టారని దేవా పేర్కొన్నారు. గణపతి దేవ్జీ ఎక్కడున్నారో కూడా నాకు తెలియదు. మా మావోయిస్టు పార్టీ అగ్రనేతలు గణపతి దేవ్జీ ఎక్కడున్నారో ఆ దేవాను అడిగితే తనకు తెలియదని, చాలా రోజుల నుంచి తాను ఛత్తీస్గఢ్ Telangana బార్డర్లో ఉన్నానని చెప్పారు. ప్రస్తుతం పార్టీ సారథి దేవ్జీ అయినా అని అడిగితే తనకు తెలియదని, ఆ విషయం పార్టీ నిర్ణయిస్తుందని చెప్పాడు. సోను ఆసనం లొంగిపోయే ముందు పార్టీ నాయకత్వంతో చర్చించాల్సి ఉండేదని కూడా అభిప్రాయపడ్డాడు. ఇప్పటిదాకా తాను ప్రజల కోసం పనిచేస్తానని, భవిష్యత్తులో కూడా ప్రజల కోసం పనిచేస్తానని కూడా స్పష్టం చేశారు. అయితే ఆపరేషన్ కగార్పై కేంద్ర కమిటీ విఫలమంటూ కూడా మరొక బాంబు కూడా వేల్చింది. ఏంది అంటే ఆపరేషన్ కగార్లో భాగంగా భద్రతా భద్రతా బలగాలు భారీ ఎత్తున పార్టీని పిఎల్జీ అని చుట్టుముట్టినప్పుడు సమయానికి తగిన నిర్ణయం తీసుకోపోవడంలో కేంద్ర కమిటీ విఫలమైందని దేవా చెప్పారు. ఫలితంగా సోను ఆసన్నాలు సహా వందలాది మంది లొంగిపోయారని, బసవరాజ్ సహా పలువురుపై కమిటీ సభ్యులు చనిపోయారని వివరించారు. సరెండర్ సందర్భంగా పెద్ద సంఖ్యలో ఆయుధాలు దొరకడానికి వివరణిస్తూ తామ వెంట కొన్ని ఆయుధాలే ఉన్నాయని, తన డైరీలో డంపు వివరాలు ఉండడంతో పోలీసులకు చెప్పాల్సి వచ్చిందని అన్నారు. తన సహచరులు కూడా కొన్ని విషయాలు పోలీసులకు చెప్పారు అంటూ కూడా క్లారిటీ ఇచ్చిన పరిస్థితి కనబడింది. సో ఏం జరిగింది, ఏం కథ అనేది ఇప్పుడు మనం చూద్దాం. Telangana రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి తెలవాల్సిన విషయం, మావోయిస్టు పార్టీ ఉన్నట్ట, మావోయిస్టు పార్టీ లేనట్ట, మావోయిస్టు పార్టీ భవిష్యత్తు ఏంది, మావోయిస్టు పార్టీ పూర్తి స్థాయిలో ఇక కనుమరుగైపోయినట్టయినా లేదా లొంగిపోయిన నేతలు పార్టీ దిశగా అడుగులు వేసిన క్రమంలో జరగబోయే అడ్డంకులేంటి, దాంతో పాటు ఇప్పుడు పార్టీ పరిస్థితి ఏంది అనేది లోతుగా ఒకసారి చర్చించే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించిన పూర్తి అంశాన్ని కూడా ఒకసారి మనం చూద్దాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా Telangana వ్యాప్తంగా కూడా జరిగిన ప్రధానమైన అంశం ఏంది అనేది ఒకసారి చూద్దాం. ఎందుకంటే Telangana ప్రాంత ప్రజలందరికీ కూడా తెలవాల్సిన విషయం ఏంటంటే నిజానికి ఇక్కడ జరుగుతున్న కొన్ని పరిణామాలలో ఆసక్తికరమైన అంశాలు కూడా తెర మీదకి వస్తున్నాయి. దానికి సంబంధించి కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఇది అందరికీ తెలవాల్సిన విషయం, ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం. ఈ విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆలోచించండి. బర్సి దేవాకు సంబంధించి జరుగుతున్న పరిణామాలలో అసలు ఏం జరిగింది, ఎందుకు చెప్పాల్సి వచ్చింది అనేది ఒకసారి చూద్దాం. అయితే మావోయిస్టు పార్టీకి సంబంధించి సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయాలు తీసుకోలేదు అనేది వాస్తవమైన విషయం. మావోయిస్టు పార్టీకి సంబంధించి ఇప్పుడున్న పరిస్థితులలో అడవులలో ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే అడవులకు సంబంధించి ప్రజలకు సంబంధించి పూర్తి కమ్యూనికేషన్ అయితే వచ్చేసింది, దాంతోపాటు టెక్నాలజీ వచ్చింది. ఎవరు ఎక్కడున్నారు అనే ఆచూకీ కూడా చాలా స్పష్టంగా కూడా తెలుస్తున్న పరిస్థితి కనబడింది. రెండోది, ఇక మూడోది వచ్చేసి నాయకత్వం విషయంలో పూర్తి స్థాయిలో కూడా పార్టీ అగ్రనాయకత్వం ఏవైతే నిర్ణయాలు తీసుకుంటుందో ప్రతి దాంట్లో విషయంలో కూడా పార్టీ విఫలమైపోతుంది. ఎందుకంటే సమయం సందర్భం అనుసారంగా కూడా ఇక్కడ నిర్ణయాలు లేకపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక నాలుగోది వచ్చేసి పూర్తి స్థాయిలో మీ అందరికీ తెలిసిన విషయమే, మావోయిస్టు పార్టీ బాట పట్టడానికి యువత ఎక్కడా కూడా ఆసక్తికరంగా లేరు. ఎందుకంటే ఇప్పుడు పెరిగిన టెక్నాలజీతో దాంతో పాటు మొబైల్ ఉండ లేకుండా ఒక రోజు కూడా ఉండలేని పరిస్థితులలో ఇంకో వైపు ఉంది. ఇంకొక వైపు ఏంటంటే పోరాటాలు కేవలం ఆ ప్రజాసంఘంలో అంటే ఇక్కడ సమాజంలో మాత్రమే సాధ్యమవుతున్నాయి. కానీ అడవుల బాట బట్టి గన్నులు బట్టి రాజ్యానికి వ్యతిరేకంగా పోరాటం చేసి అడవులలో నివసించేందుకు మాత్రం సిద్ధంగా లేని పరిస్థితి అయితే కనబడుతుంది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్లలో చాలా వరకు కూడా అందరం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎపిసోడ్ ఇది. సో మొత్తానికి మావోయిస్టు పార్టీకి ఇక మనుగడ లేదు అనే విషయం అయితే క్లారిటీ వచ్చింది. ఎందుకంటే ఓ పక్కన ఆదాని అంబానీకి సంబంధించి కావచ్చు, ఇంకో పక్కన మైనింగ్లకు సంబంధించి, ఇంకో పక్కన ఆ పూర్తి స్థాయిలో అడవుల బాట పట్టిన పరిస్థితి కూడా మనం చూస్తాం. సో ఇవన్నీ కూడా మనందరికీ కూడా చాలా స్పష్టంగా కూడా కనబడుతున్న విషయం, మీ అందరికీ తెలిసిన విషయమే. దానితో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే ప్రతి ఒక్కరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడున్న సమాజంలో Telangana రాష్ట్ర వ్యాప్తంగా మనం ఇక్కడే మాట్లాడుకుందాం, నూట పంతొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. నూట పంతొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లలో అన్ని పార్టీలు అంటే ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, కమ్యూనిస్టు పార్టీలు కానీ, స్వతంత్ర అభ్యర్థులు కానీ, ఎవరన్నా కడిగిన ఆనిముత్యాల ఒకడేమో భూదోపిడీలు ఉంటారు, ఇంకొకరేమో హత్యాయత్నంలో ఉంటారు, ఇంకొకరు బెదిరింపులలో, ఇంకొకరు అత్యాచారం, ఇంకొకరు అక్రమాస్తులు, ఇంకొకరు రకరకాలుగా భూ కబ్జాలు, ఇలా అందరూ ఉన్న పరిస్థితి కనబడుతుంది కదా. సమాజాన్ని మార్చాలనే ఉద్దేశం, సమాజంలో జరుగుతున్న మార్పులన్నింటిని కూడా తెరమీదికి తీసుకురావాలనే ఆలోచన ఉన్నది. మరి అలాంటప్పుడు ఇంత జరుగుతూ ఉంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ సమస్యలనే పరిష్కరించలేనప్పుడు అడవులలో ఉండి ఏం చేస్తారు? ఇది కూడా మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోయిన పరిస్థితి కనబడింది. సో ఫైనల్ గా జరిగే అంశం ఒకటే ఇక్కడ ఏంది అంటే బర్సీదేవ చాలా క్లారిటీగా చెప్పేసింది. ఇంకొక విషయం ఏంటంటే మావోయిస్టులు లొంగిపోయిన మావోయిస్టుల విషయంలో వాళ్ళ ఆలోచన తీరు కానీ వాళ్ళ భవిష్యత్తు ఏముంటది అనేది కూడా చాలా వరకు ఆ మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోయింది కదా. ఇక్కడ ఒక ప్రధానమైన అంశాన్ని మీరు అందరూ కూడా ఆలోచించండి. లొంగిపోయిన మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సమయం సందర్భం అనుసారంగా కూడా వాళ్ళందరూ కూడా వ్యూహాలు చేసే ఆ అవకాశం ఉంటుంది. ఎందుకంటే నిస్వార్థంగా అడవిలోకి వెళ్ళినప్పుడు స్వార్థపూరితమైన ఆలోచనలు ఇక్కడ రావు. దాదాపుగా ఒక్కొక్కల చరిత్ర తీసినా తక్కువలో తక్కువ ఇరవై సంవత్సరాలు పైగా కూడా మావోయిస్టులందరూ కూడా అడవి బాట పట్టిన పరిస్థితి, అందులో అనుభవం ఉంది. అంటే ఇరవై సంవత్సరాలుగా పనిచేసినాం. సో వాళ్ళు ఇప్పుడు ఏదో సాధించాలి, లేకపోతే ఏదో సంపాదించాలి, ఏదో కుటుంబాల కోసమో లేకపోతే వాళ్ళ ఎదుగుదల కోసమో రాజకీయంగానే కాకుండా ప్రజల కోసం పనిచేయడానికి పార్టీ రూపంలోనైనా రావచ్చు, ప్రజా సంఘాల రూపంలోనైనా రావచ్చు. ఇంకొక విషయాన్ని కూడా మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పటి వరకు మావోయిస్టులు అనే పేరున్నారు, నక్సల్స్ అనే పేరు అడవులలో పోయినాను. ఇక భవిష్యత్తులో ఏం జరుగుతుంది అంటే అర్బన్ అర్బన్ నక్సలైట్లు అనే ముద్ర కూడా పడుతుంది. అంటే సమాజంలో ఉండి సమాజానికి వ్యతిరేకంగా వీళ్ళు పనిచేస్తున్నారు, ప్రేరేపిస్తున్నారు అనే కోణం కూడా అతి త్వరలోనే భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మనందరం కూడా వేచి చూస్తాం. ఎందుకంటే ఇది ప్రస్తుతం జరగబోయే ఎపిసోడ్. ఇప్పటి వరకు కేవలం నక్సల్స్ అంటే అడవి అడవులలో మాత్రమే ఉన్నారు అనేది మనం చూస్తాం. కానీ ఇప్పుడు అర్బన్ నక్సలైట్లు అంటే సిటీలలో మొత్తం ప్రాంతాలలో సమాజంలో ఉండి కూడా వీళ్ళు ప్రేరేపిస్తారనేది ఆ త్వరలో రాబోతుంది. దానికి సంబంధించి కూడా మనం చూద్దాం. సో మొత్తానికి ఏది ఏమైనప్పటికీ కూడా లొంగిపోవడం అయితే మంచి పరిణామమే, రావడం అయితే మంచి పరిణామమే. ప్రజలలో ఉండి ప్రజల కోసం పనిచేయడం అందరూ కూడా హర్షిస్తారు. ఇక్కడ ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా, ఓ ఎంపీని కలవాలన్నా, ఓ మినిస్టర్ని కలవాలన్నా ఆయన ఏమో చంద్రగ్రహం, అంగారక గ్రహం, కుజగ్రహాల మీకెళ్ళి దిగివచ్చిన ఒక యోధుని లెక్క చూసే పరిస్థితి ఉంది. ఇంకొందరు అయితే ఇక కనీసం ఆయన అపాయింట్మెంట్ కావాలంటే కూడా దిక్కు దివానా లేని పరిస్థితి కనబడుతుంది. ఇక వాళ్ళ పిఏల చెలగాటం, గన్మెన్ల ఆగడాలు ఇక ఎంత ఉన్నాయో మీ అందరికీ తెలుసు, పెద్దగా చెప్పాల్సిన అవసరం కూడా లేని పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇక్కడ సమాజంలో ఉంచి ఇక్కడ పూర్తి స్థాయిలో మేల్కొల్పాల్సిన బాధ్యత కూడా వాళ్ళపై ఉంది. సో వాళ్ళ వ్యూహాలు మాత్రం ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుంది. సో మొత్తానికి బర్సిదేవ అయితే వచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. బర్సిదేవ తర్వాత ఎవరు వస్తారు అనేది మనం కూడా వేచి చూద్దాం. సో చాలా మంది కూడా వచ్చే అవకాశం అయితే ఉంటది అనేది చాలా వరకు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం చూసే ప్రయత్నం.